హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఒక మంచి హెల్దీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటో తెలుసా? చిక్కుడుకాయ ఫ్రై అండి. వేపుడు చాలా బాగుంటుంది. రోటీలోకి రైస్లోకి సూపర్గా ఉంటుంది. ఎలా చేశాను ఏంటి అనేది చూడండి. నేనైతే ఎప్పుడూలా చేయలేదు, కొంచెం వెరైటీగా చేశాను. ఇది తిన్నారంటే మళ్ళీ ఇలాగే చేసుకొని తినాలనిపిస్తుంది. ఎలా చేశాను ఏంటి అనేది చూసేసేయండి. చూస్తుంటే నోరూరుతుంది కదండి, ఎంతో పొడి పొడిగా వచ్చింది. ఎలా చేశానో చూసేసేయండి. ఇప్పుడైతే నేను ముందుగా చిక్కుడుకాయలు బాగా కడిగేసుకున్నాను. కడిగేసుకొని దాని నారంతా అటు ఇటు అంతా తీయేసుకొని నాకు కావాల్సిన సైజులో నేను తుంచి పెట్టేసుకున్నాను. చూసారా, ఇవి కట్ చేయలేదండి, నేను తుంచుకున్నాను. బాగా కడిగేసుకున్నాను. ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుంటున్నాను. ఇలా బాగా కలిపేసుకొని ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకుందాం. కాయ మునిగేంత వాటర్ వేసుకొని స్టవ్ మీద పెట్టేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుందాము. మీడియం ఫ్లేమ్ పెట్టేసుకుందామండి, తొందరగా ఉడికిపోతుంది. చూసారా, బాగా బాయిల్ అవుతుంది కదా. హెల్త్కి మంచిదండి చిక్కుడు అనేది. వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళకంతా కూడా బాగా పనిచేస్తుంది చిక్కుడుకాయ ఇది. చూసారా, ఉడికిపోయింది కదా, మనం చూస్తుండగానే ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ కట్టేసుకొని ఇందులో వాటర్ అంతా పక్కకు తీసేసుకుందాం. ఉడికిపోయిందండి. మళ్ళీ ఒకసారి చూస్తున్నాను. స్టవ్ కట్టేసుకొని వాటర్ వంచేసుకుందాము. ముందు కావాల్సిందైతే ప్రిపేర్ చేసుకుందాము. నేనైతే బాండిల్ పెట్టేసుకొని 1 స్పూన్ ధనియాలు వేసుకొని బాగా వేపుకుంటున్నానండి. ఇక్కడ ఆయిల్ వేయలేదు, పెనం మీద మాత్రమే వేపుకుంటున్నాను. అలాగే ఒక 8 ఎండుమిర్చి తీసేసుకున్నాను. మీరు తినే కారం బట్టి మీరు ఇంకా కూడా వేసుకోవచ్చు. నేనైతే ఒక 8-9 తీసుకున్నాను. ఇక్కడ మాడుకుంటా కలర్ చేంజ్ అయ్యేట్టుగా వేపుకోవాలి. కలర్ లైట్గా చేంజ్ అయ్యింది కదండి. ఇప్పుడు చల్లారి చేసుకొని మిక్సీలోకి వేసుకుందాం జార్లోకి. ఇప్పుడు తెల్లగడ్డ పాయలు వేస్తున్నానండి. ఇవి నేను వేపుకోలేదు, పచ్చివే అలా వేసేస్తున్నాను. మిక్సీ పట్టుకున్నాము. కొంచెం కచ్చాపచ్చాగా అయితే మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులో పుట్నాల పప్పు అయితే వేసుకుంటున్నానండి. పల్లీలు వేయట్లేదు ఇక్కడ నేను, చూడండి. కావాల్సినంత పుట్నాల పప్పు వేసుకొని మళ్ళీ ఒకసారి మంచిగా గ్రైండ్ చేసుకుందాం. చూసారా, మంచిగా గ్రైండ్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇది పక్కకు పెట్టేసుకుందాము. పక్కకు పెట్టేసుకొని బాండిల్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకుంటున్నాను. కావాల్సినంత ఆవాలు, జీలకర్ర వేసుకుంటున్నానండి. జీలకర్ర అయితే నేను 2 స్పూన్స్ వేసుకుంటున్నాను ఇక్కడ. బాగా చిటపట అన్నిచ్చి మనం ఉడకబెట్టి తీసుకున్న చిక్కుడుకాయ ముక్కలు తీసేసుకుందాం. ఇందులోకి వేసుకొని ఆయిల్లో బాగా వేపుకోవాలండి.
బాగా వేపుకోవాలి. మనం వేసిన తిరగబాతు తాలింపు అంతా దీనికి స్మెల్ అనేది అలా పట్టాలన్నమాట. అలాగే తగినంత పసుపు వేసుకొని కలుపుకునేస్తున్నాను. చాలా బాగుంటుంది చిక్కుడుకాయ తాలింపు అనేది. రైస్లోకి రోటీలోకి సూపర్గా ఉంటుంది. వేడి వేడి రైస్ పెట్టేసుకొని మిరియాల రసం వేసుకొని తిన్నామంటే సైడ్ డిష్కి పెట్టుకొని సూపర్ టేస్ట్ అనమాట. మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపిస్తుంది. ఒక 1 మినిట్ 2 మినిట్స్ పాటు అలా పెట్టేసుకుందాం ప్లేటు. ఇప్పుడు చూడండి, మనం ఉడకబెట్టుకున్నాం కదా, అందులో ఉన్న చెమ్మ అంతా కూడా పోయేట్టుగా బాగా వేపుకోవాలి. అప్పుడే మనకి పొడి పొడిగా బాగా వస్తుంది ఫ్రై అనేది. ఇప్పుడు ఇందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ అంతా వేసుకుందాం. ఇందులో మళ్ళీ మనం పౌడర్స్ ఏం వేయట్లేదండి, ఇప్పుడు మిక్సీ పట్టుకున్నది మాత్రమే వేస్తున్నాము. బాగా కలిపేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. చిక్కుడుకాయలో ఐరన్, మెగ్నీషియం, జింక్ ఇంకా విటమిన్ సి ఉంటాయండి. ఇలా బాగా వేపుకునేసేయాలి. ఒక 2-3 మినిట్స్ పాటు కలుపుతూ ఉన్నామంటే మనకి బాగా వస్తుంది కర్రీ అనేది. చిక్కుడుకాయలో యాంటీ ఆక్సిడెంట్ వల్ల హార్ట్కి ఇంకా క్యాన్సర్ నివారించే శక్తిని బాగా కలిగి ఉంటుందండి. షుగర్ లెవెల్స్ని కూడా తగ్గిస్తుంది. అలాగే హై కొలెస్ట్రాల్ ఉన్న వాళ్ళకు కూడా డైలీ కొద్దిగా చిక్కుడుకాయ తిన్నారంటే హై కొలెస్ట్రాల్ని కూడా తగ్గిస్తుంది. ఆ గుణం అనేది చిక్కుడుకాయలో ఉంటుంది. ఇప్పుడు ఇది బాగా వేగింది కదండి, ఇందులో కరివేపాకు కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను. వేసుకొని మళ్ళీ ఒక 1 మినిట్ పాటు బాగా కలుపుకుందాము. పొడి పొడిగా బాగా వస్తుందండి. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి చిక్కుడుకాయ మంచిగా పనిచేస్తుంది. అలాగే సరిగా నిద్రలేని పట్టకుండా ఉన్న వాళ్ళకి కూడా డైలీ కొద్దిగా చిక్కుడుకాయ తిన్నారంటే బాగా నిద్ర పడుతుంది. ఇందులో విటమిన్ B1 కూడా ఉంటుందండి చిక్కుడులో. హెల్త్కి అయితే చాలా మంచిది. నీటి గుణం అనేది ఎక్కువగా ఉంటుంది చిక్కుడులో, కాబట్టి హెల్త్కి చాలా మంచిది. వెయిట్ లాస్ కావాలి అనుకున్న వాళ్ళు డైలీ కొద్దిగా తీసుకున్నారంటే మంచిగా పనిచేస్తుంది. మనకి చిక్కుడుకాయ వేపుడు రెడీ అయిపోయిందండి. నేనైతే స్టవ్ కట్టేసుకున్నాను. ఇంకెందుకు ఆలస్యం అండి, వేడి వేడి రైస్ పెట్టేసుకొని మిరియాల రసం వేసుకొని చిక్కుడు పెట్టుకునేసి తినేద్దాం. ఇంకా చిక్కుడు అనేది చాలా హెల్త్కి మంచిది. ఈ వీడియో మీకు అందరికీ నచ్చే ఉంటుందని అనుకుంటున్నాను. నచ్చుంటే కానీ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. చూసారా, చాలా పొడి పొడిగా వచ్చింది కదండి, చూస్తుంటేనే తెలుస్తుంది కదా. టేస్ట్ కూడా అదే విధంగా ఉంది, చాలా బాగుంది.
మీరు కూడా ట్రై చేయండి. ఎప్పుడూ పౌడర్స్ వేసుకొని చేయకుండా ఇలా కూడా ట్రై చేయొచ్చు. చాలా బాగుంది టేస్ట్ అయితే. ఒకసారి ట్రై చేసి చూడండి, మళ్ళీ ఇలాగే చేసుకోవాలనిపిస్తుంది మీకు. ఈ వీడియో కానీ నచ్చుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. రైస్కి రోటీలోకి సూపర్ కాంబినేషన్ అనమాట ఇది. చాలా బాగుంటుంది. సూపర్గా వచ్చిందండి, టేస్ట్ అదిరిపోతుంది. తిన్నారంటే నా సామిరంగా అనాల్సిందే అనమాట. ట్రై చేసి చూడండి. హెల్త్కి అయితే చాలా మంచిది. వెయిట్ లాస్ అవ్వాలన్న వాళ్ళు అస్సలు వదలకుండా తినండి.